శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః. భాద్రపద మాసం కృష్ణపక్షం సంకటహర గణపతి వ్రతం. సంకటహర గణపతి వ్రతాన్ని నిర్వహించే విధానంలో తాత్కాలికంగా అవసరపూర్తిగా అవకాశాన్ని అనుసరించి ఉద్యోగ వ్యవహారాలలో ఆలోచన చేసే తీరిక కూడా లేకుండా హడావిడిగా ఉండే సమయంలో కూడా ఈ వ్రతాన్ని చేసే సులభమైన మార్గం ఏదైనా ఉందా? సంకటహర గణపతి వ్రతం అంటే ఉదయం సంకల్పం చేసి సాయంత్రం వరకు ఉపవాస వ్రతం పాటించి తిరిగి స్నానాధికాదులు పూర్తి చేసుకుని ఇంటిలో ఉత్తర దిగ్భాగంలో వేదిక ఏర్పాటు చేసి ఎరుపు రంగు వస్త్రం పరిచి గోధుమలు రోసిగా పోసి రాగి చెంబు పెట్టి నీరు పోసి వెదురు బుట్ట ఉంచి రాగి గణపతి కానీ వెండి గణపతి కానీ పసుపు ముద్ద గణపతి కానీ ఆ వెదురు బుట్టలో ప్రతిమ రూపంలో ఆహ్వానించి అర్చన చేసి జపం చేసి నువ్వులు బెల్లము కలిపిన 10 సంఖ్యల ఉండలను నివేదనగా సమర్పించి వాటిలో 5ంటిని తాము ఆహారంగా తీసుకుని ఉపవాస వ్రతం కొనసాగించడం ఇది సంకటహర గణపతి వ్రతం. అయితే హడావిడిగా ఉరుకులు పరుగులతో ఉండేటటువంటి ఆధునిక జీవన సరళిలో ఈ వ్రతాన్ని సులభంగా ఆచరించే పద్ధతి ఏదైనా ఉందా? ఉద్యోగ నియమాలకు లోబడి ఉపవాస వ్రతం పాటించలేని పరిస్థితిలో కొందరు, రాత్రివేళ ఉద్యోగ వ్యవహారాలు ఉన్న కారణం చేత పగటి వేళ నిద్ర స్వీకరించి నిద్రపోతూ తిరిగి సాయంత్రం వరకు మెలుకొని కార్యాలయానికి వెళ్ళాలి కనుక వ్రతం ఎప్పుడు చేయాలి అనే సందేహంతో కొందరు, ఉదయం సాయంత్రం 2 వేళలలో సాయంత్రమే చేయాలి అని వ్రతంలో ఉన్నది కనుక ఉపవాస వ్రతం పాటించలేం అని మరికొందరు. ఈ నేపథ్యంలో సంకటహర గణపతి వ్రతాన్ని సులభంగా చేసేటటువంటి పద్ధతి ఒకటి ఉంది. వ్రతం పాటించడం మన వల్ల కాని ఎడల ఆలయంలో అర్చకులు గోత్రనామాలతో సంకటహర గణపతి వ్రతాన్ని నిర్వహిస్తారు. ఆలయానికి వెళ్ళి గోత్రనామాలను అర్చకుల వారికి నివేదించి వారికి చెప్పి వారి అనుమతితో సంకటహర గణపతి వ్రతం ఉన్న రోజున స్నానం చేసి గణపతిని మనసులో తలుచుకొని ఓం గ్లౌం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని 5 సార్లు పలికి ఫలహారం చేసి కార్యాలయానికి వెళ్ళవచ్చు. సంకటహర గణపతి వ్రతం చేసేటటువంటి రోజున అన్నం తినకూడదు. ఉపవాస వ్రతం అంటే అన్నం తినకపోవడం. ప్రత్యామ్నాయంగా చపాతీలు, పూరీలు, పళ్ళు, ఫలాలు, పాలు, తేనె, ఇతర ఇష్టమైనటువంటి ద్రవ పదార్థాలు, మజ్జిగ మొదలగునటువంటివి తప్పకుండా స్వీకరించవచ్చు. ఏ దోషము ఉండదు. సాయంత్రం లేక ఉదయం కార్యాలయ వేళలను అనుసరించి ఈ వ్రతాన్ని ఉదయమైనా చేయవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు. వ్రతం ఎప్పుడు చెయ్యాలి అన్నా స్నానం చేసి ఆ గణపతి నామాన్ని స్మరిస్తే చాలు. ఇది ప్రయోజనం కలిగించే అంశం అవుతుంది. 30 రకాలుగా, 32 రకాలుగా ఉండేటటువంటి గణపతులలో సమస్త కష్టములను, సంకటములను తొలగించేటటువంటి మనోబలం మనకు అందించేటటువంటి దైవం గణపతి. గణపతిని స్మరిస్తే తెలియని ఆనందం ఏదో కలుగుతుంది, కూర్చోగల శక్తి ఏర్పడుతుంది. సమస్య ఏదైనా సులభంగా ఆలోచన చేసి విశ్లేషణాత్మకంగా వ్యవహరించే నేర్పు, ఓర్పు గణపతి వల్ల మనం పొందగలుగుతాం. ఎవరైతే ముందుగా ఈ లోకాలన్నింటినీ భ్రమణం చేసి చుట్టూరా ప్రదక్షిణం చేసి తిరిగి వస్తారో అలా వచ్చేటటువంటి వారికే గాణాధిపత్యం అంటూ పరమేశ్వరుడు ప్రకటించడంతో కుమారస్వామి హడావిడిగా నెమలి వాహనం అధిరోహించి ప్రయాణమయ్యాడు. మూషిక వాహనాధిరూఢుడైనటువంటి గణపతి ఆలోచన చేసి అక్కడే ఉండి తల్లికి తండ్రికి నమస్కరించి మాతృ ప్రదక్షిణం, తల్లికి ప్రదక్షిణ చేయాలి. తల్లిని తండ్రిని ఇరువురిని కలుపుకొని ముమ్మార్లు ప్రదక్షిణం చేయడంతో ఈ భూమండలమంతా 6 సార్లు ప్రదక్షిణ చేసిన పుణ్యఫలం గణపతికి సంక్రమించింది. ఇది ఆలోచన చేసే విధానం, ఇది బుద్ధిజీవులు చేసేటటువంటి పని. కుమారస్వామి ఎక్కడ ఏ తీర్థానికి ముందుగా ప్రవేశం చేసే ప్రయత్నం చేసినా తనకంటే ముందుగా గణపతి పోవడం కనిపించింది. ఆశ్చర్యపోయాడు. గణపతి కైలాసంలోనే, తల్లి తండ్రుల సమక్షంలోనే. ఇలాంటి వివేచన విశ్లేషణాత్మక శక్తి గణపతి అనుగ్రహం వల్ల మనం పొందగలుగుతాం. కనుక సంకటహర చతుర్థి వ్రతం ఇది గణపతి వ్రతం. సులభంగా చెయ్యాలి. ఓం గ్లౌం గం గణపతయే నమః మంత్రబలంతో సాధించుకుందాం. గణపతి అనుగ్రహానికి పాత్రలమవుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.